నమస్తే అన్న.
అన్న
ఇప్పుడు జనరల్‌గా మీకు డైలీ ఎంత సేల్ అయితదన్న ఈ రోజుల్లో అంటే వీక్ డేస్‌లో?
ఇవన్నా మాకు డైలీ ఒక హండ్రెడ్ కేజీస్ అట్లా పోతుండే.
హ్మ్.
ఈ దసరా అవుతుంటాయి కదా నైన్ డేస్, ఒక సెవెంటీ ఒక సిక్స్టీ కేజీస్.
హ్మ్. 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 తగ్గుతుంది. అయితే ఇప్పుడు వచ్చే దసరా అక్టోబర్ సెకండ్‌కి ఉంది. ఆ రోజే గాంధీ జయంతి కూడా ఉందన్నట్టు. సో, దాని సందర్భంగా ప్రభుత్వం ఈ చికెన్ షాపులు, మీట్ షాపులు ఏవైతే ఉన్నాయో అన్నీ బంద్ చేయాలి. ఈ వైన్స్ కూడా బంద్ చేయాలని అంటున్నారు. మీకు దానివల్ల మరి
అవు అది విన్నాం, లాస్ ఉంటుంది అన్న. ఎందుకంటే ఆ రోజే పండుగ కదా, ఫెస్టివల్, అది చాలా ఎక్కువ మంది తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రోజే బంద్ చేస్తే మనకేం వస్తుందన్న?
హ్మ్. అవునవును. మీకు ఈ షాప్ వాళ్ళందరికీ అసలు మెయిన్ అయ్యేదే ఈ సండేలకి, ఫెస్టివల్స్‌కి.
ఒక మాకు సండేకి ఫెస్టివల్స్కి ఎక్కువ జర పైసలు ఏమైనా ఇంట్లోకి దాంట్లోకి దీంట్లోకి దాంట్లోనే వస్తాయి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది బంద్ చేస్తే ఇప్పుడు దాంట్లో ఏం రావు.
హ్మ్.
ఈ దసరాకు లాస్ అన్నట్టే కూర్చోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు జనరల్‌గా మీకు పోయిన సంవత్సరం అంటే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల కింద కూడా ప్రతి సంవత్సరం దసరాకి ఎంత కేజీలు సేల్ అయితాయన్న?
బాగానే అన్న, ఒక మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు అట్లా పోయేది.
హ్మ్.
మాకు జర అమ్మినట్టు అనిపిస్తుండే, చాలామంది వస్తుండే, తీసుకుంటుండే, పోతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సంవత్సరం బంద్ చేస్తా అంటే కష్టం అన్న.
ఇప్పుడు ఈ రోజు మొత్తం ఒక త్రీ, ఫోర్ క్వింటాల్స్ ఆహ్, వచ్చే మీ ప్రాఫిట్ అంతా కూడా ఆ రోజు పోయినట్టే ఇంగ.
ప్రాఫిట్ మొత్తం పోయినట్టేనా. ఇప్పుడు పండగలకే అన్న చాలామంది తినేది.
హ్మ్. అవునవునవును.
మనకి ఇప్పుడు ఆ పండగలే లేకపోతే ఇప్పుడు గాంధీ జయంతి వచ్చింది, వైన్స్ బంద్ చేస్తే ఓకే నడుస్తుందేమో అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ షాపులు గిట్లా ఎట్లా అన్న?
హ్మ్. హ్మ్.
అదైతే మందు
అంటే మరి దీనికి ఎట్లా చేస్తే బావుంటదంటారు? మీ ఆహ్, థాట్ ఏం చెప్తారన్న? దీనికి ఏం చేస్తే బావుంటదంటారు మరి?
థాట్ ఏంటంటే ఒక టైమింగ్ ఇచ్చినా బాగుంటుంది అన్న.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఈ టైంలో ఓపెన్ చేసుకో, ఈ టైంలో బంద్ చేసుకో అంటే ఒక లెక్క ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. అంటే కొంచెం ఒక రోజు మొత్తం బంద్ చేయకుండా ఒక
నువ్వు ఇట్లా మార్నింగ్ సిక్స్కి తెరుచుకొని నైట్ ఒక నైన్కి ఎయిట్కి బంద్ చేసుకుంటే ఒక లెక్క ఉంటుంది.
ఓకే. ఓకే. ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తానికి బంద్ చేయంటే ఏడవుతుంది అన్న?
అవును. కొంచెం టైం పెడితే కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని ఆ టైంలో మీరు హ్మ్.
తినేటోళ్ళు తింటారు చాలామంది, రిలేటివ్స్ గిట్లా ఇంటికి వస్తుంటారు కదా, తినేటోళ్ళు తింటారు అట్లా.
హ్మ్. అవునవునవును. హ్మ్.
ఇప్పుడు ఇదే బంద్ చేస్తే మనకి బిజినెస్ మొత్తం లాస్ అవుతుంది ఆ రోజు మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది
ఏమేమి ఉంటాయన్న మన దగ్గర చికెన్ ఒకటేనా? లేకుంటే మటన్? ఆ!
చికెన్ ఒకటే అన్న, మాది వేరే బ్రాంచ్ ఉంది, అక్కడ మటన్ అనేది దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. మటన్. ఓకే. ఎంత ఉందన్న చికెన్ రేట్ జనరల్‌గా?
ఇప్పుడైతే టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ ఉంది. మరి ఫెస్టివల్ రోజు ప్రైస్ పెరుగుతుందా? లేదంటే సేమ్ ప్రైస్ కంటిన్యూ అవుతుందా? ఎట్లా?
ఫెస్టివల్కి అయితే మేము కొంచెం తగ్గించే అమ్ముతాం అన్న.
ఆహా! తగ్గించే అమ్ముతారు. సేల్స్ పెరగాలని.
పండుగల పూట అయితే కొంచెం తగ్గించి అమ్ముతాం, వాళ్ళు గిట్లా తినాలని చెప్పి కొంచెం ఒక ట్వంటీ రూపీస్ అట్లా తగ్గించే పెడతాం మేము.
హ్మ్. తగ్గించే పెడతారు. ఓకే. ఆ!
అట్లా
మరి ఇప్పుడు ఈ రోజులల్లో డైలీ ఎంత అయితున్నాయి మరి మీకు ఈ లాస్ట్ వన్ వీక్ నుండి కూడా సేల్ ఎంత అయితుంది?
తక్కువనన్న. ఈ చాలామంది దీక్షలు వేసుకొని తినరు కదా, చాలా తక్కువనే అవుతాయి మనకి.
అవునవును. హ్మ్. హ్మ్.
ఎంత ఒక సిక్స్టీ కేజీస్ సెవెంటీ కేజీస్ చాలా తగ్గిపోయింది.
హ్మ్. ఆహా! తగ్గిపోయింది. చాలా వరకు తగ్గిపోయింది. సగం తగ్గిపోయిందన్నారు. హ్మ్. ఓకే అన్న. Thank you.
Okay.
Daily hundred పోతే దాంట్లో ఒక ఫార్టీ కేస్ ఫిఫ్టీ కేస్ అంటే హాఫ్కి హాఫ్.
హ్మ్. ఆ! ఇప్పుడు మొత్తానికి సగం సగం అయింది.
సగానికి సగం.
హ్మ్. మరి ఈ నష్టాలంతా కూడా మీరు ఎట్లా భరిస్తారు? అదే.
ఇక ఏం చేస్తామన్న, నైన్ డేసే కదా అనుకొని మేము ఊరుకుంటాం.
హ్మ్.
కానీ ఇప్పుడు సడన్గా ఇప్పుడు దసరా మెయిన్ ఫెస్టివల్ అంటే అదే.
హ్మ్. హ్మ్. అవును.
ఈ టైంలోనే ఎక్కువ చికెన్ ఎక్కువ సేల్ అదే టైంకి.
హ్మ్. హ్మ్.
ఇక అదే టైంకి ఇప్పుడు మనం షాప్ క్లోజ్ చేయాలంటే అవ్వదు.
హ్మ్.
ఒక టైమింగ్ టైమింగ్ పెడితే మంచిగా ఉంటుంది అన్న.
అవును. హ్మ్. హ్మ్.
ఇక వైన్ షాప్ అంటే ఏముందన్న, వాళ్ళకి ఒక్కరోజు కాకపోయినా ఒకరోజు వస్తుంది.
హ్మ్. అవును. వస్తది. అవును.
చికెన్ షాప్ మేము డైలీ మళ్ళీ రెంట్ కట్టాలి, అది కట్టాలి కాబట్టి అటు ఒక టైమింగ్ పెడితే మంచిగా ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. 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 ఓకే.
సో, టైమింగ్ పెట్టి తర్వాత బంద్ చేసుకోండి అని చెప్తే బావుంటదనంటారు.
బాగుంటుంది. అంటే మాకు కూడా లాస్ అవ్వకుండా అన్న, మేము మేము కూడా అంటే పండగ అని చికెన్ పెట్టు ఆర్డర్ పెట్టుకుంటాం కదా అట్లా.
హ్మ్. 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 సో, ఇప్పుడు మరి ఏమన్నా మీరు ఆర్డర్ పెట్టారా? తెప్పించారా చికెన్ అట్లా దసరా కోసం?
అంటే మాకు ఆర్డర్ పెట్టేసుకుంటాం. ఒకటి
పెట్టేసారు ఆల్రెడీ. హ్మ్.
అంటే ఎట్లా అంటే మాకు ఫామ్ నుంచి డైరెక్ట్ వస్తాయి కదా అన్న,
ఫామ్ ఫామ్
హ్మ్. హ్మ్.
వాళ్ళు అడుగుతుంటారు అచ్చా ఎంత తేవాలి ఎంత తేవాలి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
మేము ఒక అందాజ పెట్టేస్తాం.
మేము అందాజ చెప్పేస్తాం అన్న మాకు ఇంత ఇయ్యు ఇంత ఇయ్యు అని చెప్పి.
హ్మ్.
ఇప్పుడు ఈ పండుగ రోజు
హ్మ్. ఇప్పుడు మరి బంద్ ఉంటే అది ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారా ఇంగ?
ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారన్న. అది ఏందో చూడాలి, యూనియన్ ఉంటుంది అన్న,
క్యాన్సిల్ మేము అమౌంట్ కట్టాలి.
ఆ! ఆ! ఆ!
ఆ యూనియన్ అడుక్కొని ఓపెన్ బంద్ అని తెలుసుకోవాలి. ఆ రోజు బంద్ ఉంటే మొత్తం లాసే అన్న.
హ్మ్. లాసే ఇంగ మీరు చెప్పిందంతా గూడా మళ్ళీ
ఎందుకంటే నెలకి ఎన్ని సండేలు ఒక రెండు మూడు వస్తాయేమో అన్న, ఒక నాలుగు అనుకో వస్తాయి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఒక సండే ఇట్లా దానికి దీనికి అమ్ముకోవచ్చు. పండుగ రోజు ఎక్కువ అవుతుంది, మొన్నటి వరకు ఎవరు తినలే, పండుగనే లాస్ట్ ఎక్కువ తింటారని మేము ఆశించినాం.
హ్మ్. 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 ఇప్పుడు ఈ పండుగకి ఆర్డర్ పెట్టిందంతా ఇంగ మీకు నెక్స్ట్ మంత్ మొత్తం వస్తది కావచ్చు ఇంగ కదా!
కానీ
చికెన్ ఆర్డర్ పెట్టిందంతా కూడా.
ఇప్పుడు వచ్చిన లాభం ఏందన్న, పండుగనే అయిపోతుంది.
పండుగ అయిపోతది కాబట్టి ఇంగా హ్మ్.
అప్పటికి పండుగ అయిపోతుంది. ఎంత తింటారు మా అంటే హండ్రెడ్ పర్సెంట్ తింటారేమో పండుగ రోజు, దాంట్లో ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ తింటారు సండే పూట అంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంతే ఇంగ మీకు సేల్ అంతా కూడా లాస్‌లో పడిపోయినట్టే.
లాస్ట్లోనే అన్న ఈ పండుగకు బంద్ కాకపోతే దేవుని దయతో మంచిగా అమ్ముకోవచ్చు, లేదు బంద్ అంటే కష్టమే అన్న.
హ్మ్. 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 ఈ ఇప్పుడు అక్టోబర్ సెకండ్‌కి గాంధీ జయంతి వస్తుంది. అట్లనే దసరా కూడా వస్తుందన్న. సో, దానివల్ల షాప్స్, మీట్ షాప్స్ అన్ని చికెన్, మటన్ ఇంకా ఫిష్ ఆ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయాలంటున్నారు.
మాకైతే ఏం లేదు, చికెన్కి అయితే ఏం చెప్పలేరు.
హ్మ్. అంటే ఇవాళ మార్నింగు షాప్స్ అన్నీ, మీట్ షాప్స్ అన్నీ క్లోజ్ చేయాలని ఆర్డర్ వచ్చిందన్నట్టు. సో, దానివల్ల హ్మ్.
మన బోర్డ్ బోర్డ్ కిందకి వస్తుంది కాబట్టి దాని గురించి ఏమి ఇంకేం చెప్పలేరు.
హ్మ్. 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 ఒకవేళ మరి క్లోజ్ ఉంటే మీకు ఎట్లాంటి నష్టాలొస్తాయి?
చెప్తే చెప్పాలి. ఇక దసరా రోజు కాబట్టి చూడాలి ఎట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే గాంధీ జయంతి కూడా పాటించాలి కదా.
అవునవును. గా రెండు పాటించాలి. కాకపోతే ఏంటంటే ఈసారి రెండు ఒకసారి రావడం వల్ల
బిఫోర్ రేపు బిజినెస్ చేసుకొని ఎల్లుండి క్లోజ్ చేసుకుందామని ఆలోచిస్తున్నాం మేము కూడా.
ఓకే. ఓకే. హ్మ్. ఇది మంచి మరి థాటే అంటారా? అంటే ఆహ్, చికెన్ షాప్ హ్మ్.
మంచిదే మంచిదే.
హ్మ్. హ్మ్. ఓకే. మీకు జనరల్‌గా ఇంతకుముందు ప్రీవియస్‌గా ఎన్ని కేజీస్ సేల్ అయితుంటదన్న చికెను?
మామూలుగా ఉంటుంది బిజినెస్ అంటే. ఇక సండే కూడా కాదు కదా, వెడ్నెస్డేనే కదా, మామూలుగానే ఉంటుంది.
అవునవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా చూడాలి.
ఓకే.
కాకపోతే దసరా వచ్చింది కాబట్టి దాన్ని బట్టి ఆలోచించాలి,
హ్మ్. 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 ఓకే. బిఫోర్ డే ఇంకా ఆఫ్టర్ డే హ్మ్.
చూడాలి ఇక.
హ్మ్. హ్మ్. ఓకే అన్న. Thank you.
Chicken రేట్లు అన్న
ఆ!
టూ సిక్స్టీ రూపీస్ ఉందన్న.
కేజీ టూ సిక్స్టీ ఉందా? మటన్ ఉంటదా మీ దగ్గర? Only chicken?
Mutton కనుక Chicken mutton రెండు రెండు ఉంటాయి.
Only chicken. అయి చికెన్, మటన్ రెండు ఉంటాయా? మటన్ ఎట్లుందన్న కేజీ?
తొమ్మిది వందల నలభై కేజీ.
తొమ్మిది వందల నలభై కేజీయా? సో, ఇప్పుడు ఆగస్టు సెకండ్‌కి గాంధీ జయంతి వస్తుంది. అట్లనే దసరా వస్తుంది కదా! మీ బిజినెస్ ఏమన్నా దెబ్బ పడతదా మరి బిజినెస్?
నిజంగా చెప్తున్నా కదా, గిరాకీలు అసలు లేవు, రెంట్లు తక్కువ ఉండే.
హ్మ్. <chuckles> ఆ!
అది ఏమైనా అసలు రెంట్లు ఎక్కువ, గిరాకులు లేవు, ఏం లేవు అసలు. వర్కర్ శాలరీ అసలు గిరాకులు లేవు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
రేట్లు ఎక్కువ ఉన్నాయి కానీ కస్టమర్స్ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు హ్మ్.
పబ్లిక్ ఎవరు తినట్లేదు, నవరాత్రులు కదా, ఎవరు తినట్లేదు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు దసరాకు మీకు అంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత దసరాకి ఎక్కువ బిజినెస్ అవుద్ది కదా!
కానీ ఏం చేద్దాం, గాంధీ జయంతి కదా ఆ రోజు, దానివల్ల ఏం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
జనరల్‌గా. హ్మ్. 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 ఎఫెక్ట్ అవుతుందా మీరు బిజినెస్? హ్మ్.
మండీ క్లోజ్ ఉంటుంది కదా ఆ రోజు.
అవును. హ్మ్.
మటన్ కొట్టేది అంకులే అన్న, అంకుల్ని అడగండి చెప్తాడు.
హ్మ్. హ్మ్. మీకు ఎ ఎంత అయితది బిజినెస్ మీకు జనరల్‌గా ఇంత ఇంతకుముందు ఇయర్స్ దసరాలో?
మండీ క్లోజ్ ఉంటుంది ఆ రోజు అన్న. దసరా రోజు అంతకుముందు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉండే ఖాళీ చికెన్.
అయితుండే బిజినెస్. హ్మ్. Only chicken.
Chicken కానీ ఇంకా ఈసారి అట్లా లేదు.
ఓహో! సూపర్. హ్మ్. లేదు. మొత్తం ఇప్పుడు నవరాత్రులు అంతా లాసే ఉంది. దసరా రోజు కూడా క్లోజ్ ఉంటే హ్మ్.
దసరా లాస్, మస్తు లాస్ ఉండే.
ఎట్లా అనిపిస్తది మరి మీకు?
ఎట్లున్నా ఇంక ఎట్లా అడ్జస్ట్ అయిపోవాలి.
<chuckles> అడ్జస్ట్ అవ్వాలంటారు.
దాంట్లో కోళ్ళు చచ్చిపో కోళ్ళు చనిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
కోళ్ళు చనిపోయినప్పుడు అయ్యి ఒక లాస్, వెయిట్ లాస్ అయితే గిరే అవన్నీ మేమే భరించాలి.
ఆహా! అట్లా కూడా లాసు. మీరే భరించాలా అది కూడా?
Current bill, workers charge, municipality వాళ్ళు వీళ్ళు, మన చెత్త చెత్త బిల్లు వస్తుంది ఈ సంవత్సరానికి రెండు లక్షలు.
హ్మ్. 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 సంవత్సరానికి రెండు లక్షలు వస్తదా?
చెత్త బిల్లు రెండు లక్షలు వస్తుంది చెత్త బిల్లు, చెత్త ఎత్తబెట్టలు.
హుహు. హ్మ్. హ్మ్.
అదే మళ్ళీ డ్రైనేజ్ స్టక్ అవుతాయి వాటికి.
హ్మ్. ఈ లాస్ అంతా కూడా మీరు భరి హ్మ్.
అవన్నీ షాప్ మెయింటెనెన్స్ ఉంటుంది, మస్తు ఉంటుంది, లక్షన్నర ఉంటుంది షాప్ మెయింటెనెన్స్ శాలరీలతో కలిపి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా క్రిటికల్గా ఉంటుంది పొజిషన్.
ఇంగ ఇవన్నీ మీరే భరించాల్సొస్తది.
అవును, ఒక మా ఒక్కొక్క మంత్లో టూ మంత్స్ మన చేతి నుంచి పెట్టాల్సి ఉంటుంది డబ్బులు.
హ్మ్. ఈ మిగతా ఫెస్టివల్స్ అప్పుడు ఎట్లుంటదన్న?
బట్
వినాయక చవితి అప్పుడు రాఖీలు హ్మ్.
అప్పుడు లాసే ఉంటుంది అన్న గిరాకీ. ఫెస్టివల్ అంటే మన మన ఇండియన్ కల్చర్లో మంత్లీ ఒక ఫెస్టివల్ ఉంటుంది.
నవరాత్రులు లాస్. హ్మ్. హ్మ్.
మీకు ఎలా ఉంది?
అవునవును.
అవును, దానివల్ల ఏదో ఇఫె ఎఫెక్ట్ ఉంటుంది, లాస్ ఉంటుంది, లాస్ ఉంటుంది, లాభం ఉంటుంది, కానీ ఎక్కువ లాసే ఉంటుంది నాకు తెలిసిన మటుకైతే.
హ్మ్. లాస్ వస్తూనే ఉంటది. హ్మ్. ఆ! ఆ!
టైంకి వర్కర్లు దొరకరు గిరాకులు ఉన్నప్పుడు, దానివల్ల గిరాకు పడిపోతుంది, పబ్లిక్ వెయిట్ చేయలేరు,
అవును. హ్మ్. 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 ఇప్పుడు జనరల్‌గా ఎండాకాలంలో మీకు ఆహ్, కోళ్ళు తీసుకొచ్చి పెట్టిన తర్వాత అవి వేడి తట్టుకోలేక కూడా ఆ!
చనిపోతాయి, లాసే.
అప్పుడు లాస్ ఎవరికి పడతది? మీకే పడతదా?
మాకే లాస్. కోళ్ళు వేసినోడికి ఎందుకు లాస్ ఉంటుంది?
హ్మ్.
మేం లాస్. బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు రోజు కింటా కోళ్ళు చనిపోయినాయి, అయినా భరించినాం.
అవునవునవును.
షాప్ షార్ట్ అయితే అప్పుడు లక్షల్లో వచ్చింది షార్టేజ్, అయినా భరించినాం.
హ్మ్. ఎట్లా ఎదుర్కుంటారన్న మరి ఇన్నిగనం లాస్‌లు వస్తా ఉంటాయి?
వ్యాపారం ఉన్న తర్వాత అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూసుకోవాలి. ఎత్తులు, వంపులు అన్నీ డ అప్ అండ్ డౌన్ చూసుకుంటూ పోవాలంటారు.
అది మా సార్ డేర్, అది చూసుకునేది బట్టి మేమే, కానీ మా సార్ డేరింగ్ అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే అన్న. Thank you. నమస్తే అన్న.
నమస్తే అన్నయ్య.
ఈ చికెన్ రేట్ ఎంతుందన్న జనరల్‌గా?
మామూలుగా మన దగ్గర అయితే టూ ఫార్టీ ఉంది.
టూ ఫార్టీ కేజీ ఉంది. ఇప్పుడు మీ దగ్గర మటన్ ఉంటదా అన్న?
హ్మ్.
ఓన్లీ చికెనే ఉంటదా?
మటన్ ఉండదు, చికెనే.
చికెనే ఉంటది. అయితే ఇప్పుడు దసరా సెకండ్‌కి వస్తుంది.
హ్మ్. అవును.
ఆ రోజే గాంధీ జయంతి కూడా ఉంది. అప్పుడు షాపు క్లోజ్ చేయాలని అంటున్నారు.
హ్మ్.
ఆల్రెడీ ఇయాల గవర్నమెంట్ జీవో పాస్ చేసింది అన్నట్టు. సో మీ హ్మ్.
ఏమో మనకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వస్తే చెప్పలేం.
ఒకవేళ మరి క్లోజ్ ఉంటే మీకు లాస్ ఉంటదా?
లాస్ అ లాస్ అవుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండగ కదా! కొంచెం తినేటోళ్ళు తింటరు.
అవును. మీకు ఆ రోజుల్లోనే బాగుంటది.
మటన్ ఉండదు కదా! మటన్ ఉండదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఇంగా ఏది చికెన్ తింటరు.
అవును. ఇప్పుడు మీకు జనరల్‌గా పండుగ రోజుల్లోనే ఎక్కువుంటది.
హ్మ్.
అది మళ్ళీ దసరా అంటే ఇంకా ఎక్కువుంటది కదా!
దసరా, దసరా ఆ!
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం వరకైతే ఖాళీ ఏమి ఉండదు ఇంగ.
హ్మ్. ఇప్పుడు మన ప్రీవియస్ ఇంతకుముందు సంవత్సరం అట్లా చూసుకుంటే దసరాకి ఎన్ని కిలోల చికెన్ వరకు అమ్ముడు పోతదన్న మీకు?
మామూలుగా టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ వరకు పోతది.
టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ పోతది.
హ్మ్.
సో ఇప్పుడు ఈ దసరాకి అదంతా కూడా లాస్ అన్నట్టే.
లాసే లాస్ అన్నట్టు.
ఆహ్, మీరు మరి దసరా పండుగ కోసం స్పెషల్‌గా స్టాక్స్ ఏమన్నా తెచ్చిపెట్టుకున్నారా అన్న? లేదంటే ఇప్పటివరకు ఏం తీసుకురాలే ఇంకా?
ఏం లేదు, ఏం లేదు. తెచ్చి పెట్టుకోలే. ఏం లేదు, ఏం లేదు. ఆ రోజు ఆర్డర్ ఉంటది.
ఆహా! daily daily order is హ్మ్.
Daily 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 order ఇస్తాం.
ఓకే. జనరల్‌గా మీరు ఎంత సేల్ చేస్తా ఉంటారు? ఈ ఆహ్, daily?
మామూలుగా hundred, hundred, one thirty K Gs.
Hundred daily hundred one thirty K Gs పోతా ఉంటాయి.
హ్మ్.
సో ఇంక ఆ రోజు డబల్ అయ్యే సేల్స్ అన్నీ తగ్గిపో <chuckles> okay.
తగ్గిపోతది. ఆ! Two Hundred, three hundred వరకు అవుతది సండే అయితే.
హ్మ్. ఇప్పుడు ఈ చికెన్ షాప్స్‌లలో నష్టం ఎట్లుంటదన్న?
హ్మ్.
అంటే కోళ్ళు చనిపోయినప్పుడు గాని, లేదంటే అట్లాంటి నష్టాలేమన్నా ఉంటాయా ఈ షాప్స్‌లో చికెన్ షాప్ పెడితే?
ఉంటది భయ్యా.
హ్మ్.
ఆ! ఇంగ అందరూ అవి ఇవి అంటారు. ఇంగ చనిపోతుంటాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! వెయిట్ లాస్ వస్తది.
ఓకే.
తగ్గుతాయి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఇంగ కోళ్ళు ఇంగ అలా లెగ్ పీసులు అవోటి ఇవోటి ఇరుగుతుంటాయి.
హ్మ్. ఆహా! అవి ఇరిగినవి కూడా డ్యామేజ్ తీసేస్తారు మీరు.
డ్యామేజ్ వస్తాయి. డ్యామేజ్ వస్తే తీసేస్తాం కదా!
హ్మ్. సో ఫైనల్‌గా మంచి ఉన్న కోడినే ఇస్తారు జనాలు అమ్ముతారు.
హ్మ్. ఆ! మనం అమ్ముతాం. హ్మ్.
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 ఓకే. సో ఈ రోజు అయితే టూ ఫార్టీ ఉందా కేజీ?
టూ ఫార్టీ మన దగ్గర అయితే.
ఓకే ఓకే అన్న, thank you. Okay okay. అయితే ఇప్పుడు దసరా రోజు సెకండ్ అవుతుంది అన్న, అక్టోబర్ సెకండ్, ఆ రోజు గాంధీ జయంతి కూడా ఉంది కదా.
బంద్ పెడుతున్నాం, బంద్ పెడుతున్నాం. రిస్క్ ఎందుకు అనవసరం.
ఆ, అంటే లాస్ ఎట్లుంటుంది అన్న మీకు మరి? ఆ రోజు చాలా సేల్స్ ఉంటాయి కదా జనరల్ పండుగ అంటే.
పండుగ అంటే సేల్ ఉంటుంది, ఏం లాభం చెప్పు. సేల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
బంద్ పెట్టినప్పుడు గవర్నమెంట్ చెప్పినప్పుడు బంద్ చేయాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు మీకు జనరల్ ఇంతకుముందు సంవత్సరం అట్లా పండగ పండగకి ఎంత సేల్ అవుతుంది అన్న? అంటే ఎన్ని కేజీల వరకు అమ్ముతారు?
అంటే ఇప్పుడు ఈ మధ్యన ఏం లేదు, పెద్దగా ఏం అవుతలేదు. అంతా అందరు ఊర్లోకి వెళ్ళిపోతారు.
ఉమ్.
మామూలుగా సండే సేల్ ఎట్లుంటుంది అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే ఇంతకుముందు సంవత్సరం అట్లా దసరా రోజుల్లో
లేదా ఇంతకుముందు అయినా కానీ మామూలుగా ఉంటుంది అనుకో, సండే సేల్ అంటూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే, ఇంకా సండే అంతేనే ఉంటుందా?
అది కూడా బే అది కూడా బేస్తారం వస్తే ఇంకా తక్కువనే ఉంటుంది.
ఉమ్, ఏం సేల్స్? ఉమ్, ఉమ్, ఉమ్.
బేస్తారం వచ్చింది కదా, తక్కువనే ఉంటుంది.
ఇప్పుడు ఈ పండుగకు వచ్చే సేల్స్ మీకు పోయినట్టేనా ఇక?
ఏమో ఇక ఉన్నోళ్ళు రెండు ఒక రోజు ముందు తీసుకుపోతారు, తీసుకునేటోళ్ళు.
ఆ.
ఇక బేస్తారం తినే వాళ్ళు తెల్లారి తింటారు, ఆ రోజు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎట్లా నడుస్తుంది?
సో అట్లా నడుస్తుంది. ఇప్పుడు మీరు బయట ఇంకా బయటికి వెళ్ళి మటన్ కట్ చేయడం కానీ అదంతా ఏమి ఉండదు ఇక.
ఏ మాకు బయటకి ఏడికి పోయేది లేదు.
ఏడి పోయేది ఉండదు ఇక. మీరు కూడా ఆ రోజు పండుగ ఎంజాయ్ చేయొచ్చు మంచిగా.
ఇక ఇక పిల్లలతో ఎంజాయ్ చేసుకోవాలి అంతే.
<laughs> టైం మంచిగా మీకు టైం దొరుకుతుంది షాప్.
ఇక పిల్లలు ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవడానికి టైం దొరికింది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు జనరల్గా మీకు డైలీ ఎంత సేల్స్ అవుతూ ఉంటాయి అన్న?
ఇక డైలీ అంటే ఒక యాభై కిలోలకు
యాభై కిలోలు వరకు పోతుంది. కానీ ఇంకా ఆ ఒక్క రోజు కోసం మీరు బంద్ చేసుకున్నందుకు కూడా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే టైం అయితే మీకు వస్తుంది.
మాకు దొరుకుతుంది. ఇక ఏ ఏ పండుగకి ఇంతవరకు ఏ పండుగకి లేము, ఇప్పుడు ఉంటాం ఇక ఈ దసరాకు ఉంటాం.
ఉమ్. ఆ. సో ఈ చిన్న ఏమన్నా మీకు బాధ అవుతూ ఉంటుంది అన్న? అంటే అందరూ ఫ్యామిలీలు ఎంజాయ్ చేస్తూ ఉంటే
మరి ఇక మేము ఇక్కడ ఫ్యామిలీ కోసమే కదా కష్టపడేది.
కష్టపడుతున్నారు.
అంతే ఇక, మరి దేనికంటే మించింది ఏం లేదు ఇక్కడ.
ఆ, కానీ ఉమ్, ఉమ్, ఇంకా మీరు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు షాప్ చూసుకొని ఈవినింగ్ టైంలో మీరు ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం.
అంటే ఇక ఆ రోజు ఫుల్ డే ఉంటాం కదా, ఎట్లా రాత్రి తొమ్మిది గంటల దాకా ఉంటాము.
నైట్ నైన్ వరకు ఉంటారు.
ఇక తొమ్మిది గంటలకు మామూలుగా రోజు షాప్ బంద్ చేసే టైంకి బంద్ చేసుకొని పోతాం
ఉమ్, పోతారు. ఓకే.
అంతే ఇక. ఇక ఏం లేదు.
సో ఈ ఈ హ్యాపీ ఈసారి ఈసారికి?
ఏ హ్యాపీనే, ఎట్లయినా హ్యాపీ. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, గవర్నమెంట్ చెప్పింది, జిహెచ్ఎంసీ చెప్పింది, భయపడకుండా భయపడకుండా అమ్ముకునేందుకు ఏదో ఒకటి అవుతుంది.
అవునవును అవును. నడు మళ్ళీ ఏదో ఒకటి అయితే
సంపాదించేది రెండు వేలు, వాళ్ళు వచ్చి ఏమన్నా ఫైన్ రాస్తే ఇరవై వేలు రాస్తారు.
<laughs>
అప్పుడు ఆడ ఎడకెళ్ళి కట్టాలి అవన్నీ.
రాస్తారు. అవును. ఇది మళ్ళీ సామాన్యులకు బాగా ఇబ్బంది అవుతుంది కట్టాలంటే.
మరి మాలా మనలాంటి వాళ్ళకైతే ఇది ఇబ్బంది, మాలాంటి వాళ్ళకి సామాన్యులు.
ఉమ్. అవునవును. ఆ. ఈ జనరల్గా ఈ షాప్స్ ఎట్లా నడుస్తూ ఉన్నాయన్న? అంటే మీరు జనరల్ ఎవరి షాప్ వాళ్ళే పెట్టుకుంటారా, లేకుంటే మీకంటూ ఒక ఆ, మీరు మీరే సొంతంగా పెట్టుకుంటారా?
ఫ్రాంచైజ్ ఏం లేదు, మేమే సొంతంగా పెట్టుకున్నాం. ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే ఇప్పుడు స్నేహ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, కానీ మేము సొంతంగా పెట్టుకున్నాం.
ఉమ్.
నా విషయంలో అయితే మేము సొంతంగా పెట్టుకున్నాం.
ఓకే, మీరు సొంతంగా పెట్టుకుంటారు. ఉమ్, అదే బెటర్ అంటారా ఈ ఫ్రాంచైజీలు తీసుకోవడం కంటే?
ఫ్రాంచైజ్ తీసుకోవడం అంటే ఇప్పుడు ఆయన ఒక్కరి దగ్గరే కొనుక్కోవాలి, వాళ్ళ దగ్గరనే పర్చేజ్ చేయాలి.
ఆహా, ఏదున్నా కూడా వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఆ, ఆ.
అదే మనం సొంతంగా పెట్టుకున్నాం అనుకో, మన ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు,
ఉమ్. ఒకవేళ ఏమన్నా మీకు ఎక్కడైనా తక్కువ వస్తుందంటే మంచి క్వాలిటీ క్వాలిటీ దొరికిన దగ్గర తీసుకోవచ్చా?
పోయి తెచ్చు తీసుకోవచ్చు అట్లా.
ఓకే ఓకే.
మామూలుగా ట్రేడర్స్ ఉంటారు, ఆ ట్రేడర్స్ దగ్గర సప్లై చేస్తారు, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకుంటే ఆయన దగ్గరనే కొనాలి, ఆయన దగ్గరనే మనం అన్ని చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏ టైం సప్లై చేసినా మనం తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే లేట్ అయింది అనుకో, మనం వేరే దగ్గర పోయి తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. ఓకే. ఓకే. ఆ! సో, ఇట్లా బెటర్ అంటారు. ఇది ఇట్లా మ మళ్ళా అదే మీకు మీకు మీ ఒపీనియన్.
నాకు ఇది బెటర్ అనిపించింది. నాకు నా నా ఒపీనియన్ ఇది ఇది బెటర్ అనిపించింది అంతే.
ఓకే. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
ఆహ్, ఇప్పుడు చికెన్ రేట్లు ఎంతున్నాయన్న మీ షాప్‌లో?
చికెన్ రేట్లు అయితే రెండు వందల ముప్పై రూపాయలు ఉందన్న ఇప్పుడు రేటు.
రెండు వందల ముప్పై ఉంది. బయట కంటే తక్కువనే ఉంది పది రూపాయలు మీ దగ్గర.
తక్కువే.
ఎందుకంటే నేను బయట ఇప్పుడు కొన్ని షాప్స్ అడిగి వస్తున్నా. అందరూ two forty, two forty five అంటున్నారు.
ఓకే.
బయట కంటే తక్కువనే ఉంది. అయితే ఇప్పుడు మీకు జనరల్‌గా అక్టోబర్ రెండు గాంధీ జయంతి, అట్లనే దసరా కూడా వస్తుందన్న. ఆ రోజు మీకు సేల్స్ ఎఫెక్ట్ అయితాయా?
అన్న
షాప్ ఓపెన్ పెడతారా? బంద్ చేస్తారా?
అన్న మాకు ఉండేదే సేల్స్ పండగ రోజు సండేసు.
హ్మ్.
ఈరోజు ఏమైందంటే అక్టోబర్ రెండు రావడం వల్ల, మాకు పండగ రావడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు బంద్ చేయమంటారు.
హ్మ్. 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 హ్మ్.
మాకు చాలా వరకు అయితే చికెన్ షాపులకు లాసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నడిచేదే పండగ రోజు.
అవునవును.
ఈ ఆల్రెడీ నిన్న మొన్న బిజినెస్ లేవు, మొన్న సండే నుంచి బిజినెస్ లేవు.
హ్మ్. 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 హ్మ్.
దుర్గామాతను పెట్టి అట్లా కూడా మాకు కొంచెం ఇబ్బంది.
అవునవును.
ఇప్పుడు పండగ రోజు కూడా గవర్నమెంట్ వాళ్ళు బంద్ చేయంటే చికెన్ షాప్లో చాలా లాస్ వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. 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 ఓకే. ఎన్ మీ దగ్గర ఏమేమి ఉంటాయన్న? ఓన్లీ చికెన్ ఉంటదా? లేదంటే హ్మ్.
Only chicken, only chicken.
హ్మ్. ఓకే. మీరు జనరల్‌గా ఇప్పుడు డైలీ ఎన్ని ఎంత సేల్ అయితది? కేజెస్ ఎన్ని కేజెస్ వరకు సేల్?
నాదేముందన్న రోజు ఇరవై కిలోలు పదిహేను కిలోలు తక్కువ.
తక్కువ. చాలా తక్కువ వరకయితది. హ్మ్.
మాది చిన్నది షాపు, మాకు ఉండేది చిన్న కాలనీలో ఉన్న దాంట్లో కాలనీ వరకే పెట్టాము.
హ్మ్. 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 ఓన్లీ కాలనీ వరకు పెట్టారా మీరు? హ్మ్. మరి పండుగలప్పుడు ఎం ఎంత ఉంటది?
పండగలప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది, ఇక అందరు వచ్చి తిని పండగ రోజు ఎక్కువ తీసుకుంటారు కనుక నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ పండగకు మాకేం లేదు, ఇక చాలా ఇబ్బంది అన్న.
హ్మ్. హ్మ్. బంద్ ఉంది కాబట్టి మరి ఎట్లా బాధ అనిపిస్తదా మీకు?
ఇప్పుడు మాకు పండగ కూడా మాకు సంతోషం కూడా ఉండదు ఇక ఉన్న బిజినెస్ తక్కువ పెట్టుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
బిజినెస్ ఆ రోజే బంద్ పెట్టామంటే మాకు ఇబ్బంది అవుతుంది.
ఆ! అదే ఇప్పుడు
అందుకని గవర్నమెంట్ ఆలోచించి మాకు కొంచెం ఒక టైమింగ్ అయినా పెట్టేసి ఓపెన్ చేస్తుంటే, ఒక టైమింగ్ అయినా పెట్టి మార్నింగ్ అట్లా కనీసం ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అన్న రిలీఫ్ ఇస్తే మా చికెన్ షాపులకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మొత్తం రోజంతా బంద్ కాకుండా మార్నింగ్ ఎయిట్, నైన్ వరకి, టెన్ వరకి అట్లా పెడితే బ హ్మ్. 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 ఇప్పుడు జనరల్‌గా మీకు ఇంతకుముందు పండుగలకి ఎట్లుంటాయన్న సేల్స్ మరి?
మామూలుగా పండగలకైతే మంచిగానే ఉంటుంది మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండగలకు మంచిగా ఉంటుంది. కానీ అక్టోబర్ రెండు రావడం వల్ల, గాంధీ జయంతి రావడం వల్ల మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. ఇబ్బందయితుంది. జనరల్‌గా ఈ షాప్స్‌లలో ఎట్లుంటదన్న మరి నష్టం ఉంటదా? లాభం ఉంటదా?
అన్న నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది అన్న. నడిచేటి ఇప్పుడు ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక ఆయన తక్కువ అమ్ముతుంటాడు, బిజినెస్ రావాలని చాలా వరకు అయితే నష్టాల్లో ఉందన్న చికెన్ షాప్ బిజినెస్లో.
హ్మ్. అవును. ఇప్పుడు ఎగ్జాంపుల్‌కి మీరొక యాభై కోళ్ళు తెచ్చుకున్నారనుకోండి. దాంట్లో ఇప్పుడు ఒక పది కోళ్ళు ఎండకో, వానకో చచ్చిపోతాయి గదా! అవి ఎవరి మీద పడతాయి పైసలు?
చచ్చిపోతుంటుంది, మా మీదనే పడుతుంది, మేమే షాప్ మీదనే.
మీ మీద షాప్ వాళ్ళు. హ్మ్.
మాకు మార్కెటింగ్లో వేసేసి పోతారు కంపెనీ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసిపోయినాక లాస్ అన్న, వెయిట్ లాస్ ఉంటుంది, దాంట్లో దెబ్బలు తగిలినవి ఉంటాయి, ఇవి ఆ ఎండకు చచ్చిపోతుంటాయి ఎండాకాలం అయితే.
హ్మ్. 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 ఈ బోన్ డ్యామేజ్ అయినయి, స్కిన్ డ్యామేజ్ అయినయి అన్నీ మీరే భరించాలా అవన్నీ?
అవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. అవి మేమే భరించాలి, చికెన్ షాప్లోనే భరించాలి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏదో ఒకసారి సండే రోజు అటు ఇటు కలిసి వస్తుంది పండుగ రోజు అంటే, ఈ పండుగకు అక్టోబర్ రెండుకు బంద్ ఉండాల్సి వస్తుంది.
బంద్ అది కూడా బందుంది. హ్మ్. ఓకే.
ఇవన్నీ లాసే అన్న. ఇప్పుడు చికెన్ షాప్లో బిజినెస్లలో నైంటీ పర్సెంట్ లాస్లే ఉన్నాయి చాలా వరకు.
హ్మ్. హుహుహు. హ్మ్. అయితే
ఏంటంటే సొంతంగా చేసుకున్న వాళ్ళు అటు ఇటు చేసుకోవాల్సింది తప్ప వర్కర్లను పెట్టి చాలా లాస్లో ఉన్నారన్న చికెన్ షాపుల వాళ్ళు అయితే.
హ్మ్. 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 అంతే అంటారా?
ఈ కాంపిటీషన్లు ఎక్కువైపోయి దానివల్ల చాలా లాస్ ఉంది.
హ్మ్. అవునవును. ఓకే. ఓకే అన్న. Thank you.
Okay.
అన్న ఇప్పుడు ఆగస్టు అక్టోబర్ సెకండ్‌కి గాంధీ జయంతి వస్తుంది. అట్లనే దసరా వస్తుంది కదన్న. మీ సేల్స్ ఎఫెక్ట్ అయితాయా ఏమన్నా?
ఏమో సార్ మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో, బంద్ పెట్టాలంటారు కానీ మరి ఖచ్చితంగా అవుతుంది, బిజినెస్ ఎఫెక్ట్ అవుతుంది, కంపల్సరీ అవుతుంది.
అంటే బంద్ పెట్టాలని అంటున్నారు. బంద్ పెడితే మీ సేల్స్ ఎఫెక్ట్ అయితాయా మరి? బిజినెస్. హ్మ్. హ్మ్. ఎంత నడుస్తదన్న మీకు ఇంతకుముందు ఇయరు బిజినెస్ ఎంత నడుస్తుండే దసరా అప్పుడు ఎన్ని కిలోల వరకి?
దాదాపు మూడు క్వింటాల దాకా అమ్మేది.
మూడు గిన్నెల దాకా అమ్మేది. మరి ఇప్పుడు అది లాసే కదా! దాన్ని ఎట్లా తీసుకుంటారు మీరు మరి?
ఇంకేమో సార్ మరి ఈ ప్రభుత్వం మరి మరి ఏమంటారు ఏం చెప్పో చూడాలి మరి.
హ్మ్. హ్మ్. అయితే బంద్ పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి అయితే ఆర్డర్ పాస్ చేసింది.
వాటర్ పాస్ చేసింది, మరి ఎట్లా చేయాలో.
హ్మ్.
చికెన్ షాప్లో అయితే కుల్ల పెడుతుండొచ్చు అనుకుంటా ప్రస్తుతం.
హ్మ్. చికెను, మటన్ రెండు బంద్ అంటున్నారు. అయితే మీకు ఆహ్, ఇప్పుడు ప చికెన్ షాపు వాళ్ళకి పండుగలకే ముఖ్యంగా ఎక్కువ బిజినెస్ అయితాయి కదా!
మరి ఎక్కువ బిజినెస్
హ్మ్. ఆదివారాలు పండుగలకే. మరి అది బంద్ చేస్తే మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు? ఏమన్నా బాధాకరమైన విషయమే అంటారా ఇది?
ఏం మాకు లాసే కదా మరి. మాకు ఖచ్చితంగా చికెన్ షాప్ వాళ్ళకు మటన్ వాళ్ళకు ఖచ్చితంగా లాసే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని గురించి మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో తెలియదు ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టూ డేస్లో మరి ఏం చెప్తుందో చెప్ చెప్పలేము.
హ్మ్. ఇప్పుడు మీకు జనరల్‌గా ఈ చికెన్ షాపు, మటన్ షాప్ పెట్టిన వాళ్ళకి నష్టాలంటే ఎట్లాంటి నష్టాలుంటాయన్న?
సేల్ లేకపోతే నష్టమే అన్న.
హ్మ్.
ఖచ్చితంగా ఈరోజు తెచ్చిన కోడి ఈరోజు ఖచ్చితంగా అమ్మాలి, అమ్మకపోతే దిగిపోతుంది,
హ్మ్. ఇప్పుడు కోళ్ళకేమన్నా అయిందనుకోండి. అంటే కోడికి చనిపోయినప్పుడు గాని ఆ!
అప్పుడు లాస్ వస్తుంది ఖచ్చితంగా.
మీరే భరిస్తారా? అది ఎవరు భరిస్తారు?
మా మేమే భరించవలసింది, మాకు వేసిపోయినాక మా తన చనిపోతే మేమే భరించాలి అంతే ఇక మాది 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 లాస్.
హ్మ్. మీరే ఇంగ. ఒకసారి వాళ్ళు ఇచ్చిపోయిందంటే హ్మ్. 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 ఒక్కొక్కసారి ఇప్పుడు లాస్ట్ టైమ్ బ్లడ్ ఫ్లూ వచ్చినప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు అప్పుడు గూడా
ఒక మూడు నెలల వరకు మాకేం ప్రాఫిట్ లేదు, చేతితోనే కట్టుకున్నాం మేము కిరాయి.
మీరే కట్టుకున్నారు. హ్మ్. ఇప్పుడు మరి ఇట్లాంటి సమయాలే గదా! అవన్నీ నష్టాలన్నీ తేరుకునే సమయం ఇవే. ఇప్పుడే బంద్ ఉండబోతుంది.
ఇంకా ఈ బంద్ ఉండదు. మరి ఏం చెప్తారు టూ డేస్లో చూడాలి ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికైతే బంద్ అని ప్రకటన వచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు ఏ బంద్ పెట్టకపోతేనే బాగుంటుంది, పండగ కదా, ఒక ఒక పండగ వరకు ఇచ్చి పెడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అసలు మీ ఒపీనియన్ ఏమంటారు మరి బంద్ ఉంటే మంచిదా? హ్మ్. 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 అయితే నేను కొంతమందిని అడిగితే ఏమంటున్నారంటే ఆహ్, మొత్తానికే బంద్ పెట్టకుండా మార్నింగు ఒక త్రీ, ఫోర్ అవర్స్ అన్నా కనీసం మాకు ఓపెన్ పెడితే
మేము మేము కూడా అదే అనుకుంటున్నాం.
హ్మ్.
ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు ఓపెన్ పెట్టేసి తర్వాత బంద్ చేసుకో అంటే ఓకే, బంద్ చేసుకున్నా పర్వాలేదు, అప్పటికి బిజినెస్ అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం చేస్తో తెలియదు మరి.
ఇగ రోజంతా బంద్ అంటేనే కొంచెం హ్మ్.
లాసే ఉంటుంది ఖచ్చితంగా, లాసే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిసారి చికెన్ షాప్లో అయితే గాంధీ జయంతికి ఓసారి కుల్లా వదిలేసేది, మరి ఈసారి ఎట్లుండో తెలియదు.
ఆహాహా!
మటన్ అయితే ఖచ్చితంగా బంద్ ఉండేది.
హ్మ్. ఈసారి దసరా వచ్చిందనే మరి
అది గాంధీ జయంతికి దసరా వచ్చింది, మళ్ళీ ఈ రెండు వచ్చేసేసరికి చాలా ఎఫెక్ట్ అయిపోయింది.
గాంధీ హ్మ్. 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 ఓకే.
దాన్ని బట్టి ఇక ఏం నిర్ణయం తీసుకుంటాడో మరి ఏం తెలుస్తుంది.
ఓకే అన్న. హ్మ్. హ్మ్. షూర్.
మళ్ళీ మళ్ళీ ఏదైనా ప్రకటన ఇస్తే ఓకే ఉంటుంది.
<chuckles> ఓకే.
మంచితనంగా అయితే మన నాకైతే చికెన్ షాపులకైతే హెల్ప్గా ఉంటుంది, లేకపోతే లాస్ అయిపోతారు అన్ని షాపులు.
అవునవునవును. హ్మ్. హ్మ్. మీరేమన్నా మరి స్టాక్ తీసుకొచ్చి పెట్టిర్రా అన్న పండగ స్పెషల్ కని?
ఇవి అప్పుడు ఏ రోజు ఆ రోజు చేసుకోవాలి.
ఆహా! ఏ రోజు ఆ రోజే.
అది ఎక్స్ట్రా స్టాక్ వేసుకుంటే లాస్ అవుతాం.
ఇలా ఏమ ఏమన్నా అయితే వాటికి హ్మ్.
చనిపోతే మేత మేయనీకి మనకు ప్లేస్ ఉండదు కదా, ఎప్పటికప్పుడే అయిపోవాలి అట్లా.
అరెరే! అవునవునవును. హ్మ్. రోజు రోజే తీసుకొచ్చుకుంటారా మరి?
అంతే, రోజు రోజే బండి వచ్చేసి వెళ్తుంది, అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్. మీరు ఇప్పుడు పోయిన దసరాకి ఎన్ని కోళ్ళ వరకు తెప్పించారన్న స్టాకు?
అప్పుడు మూడు గంటల దాకా అమ్మినాం.
మూడు క్వింటాలు. అంటే మీరిప్పుడు ఈ కోళ్ళు తీసుకొచ్చేది కోడి వైస్ ఇస్తారా? లేకుంటే
లైవ్ వచ్చి బండి వచ్చి జోకేసి జోకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది.
ఇక్కడే మీకిచ్చేసి ఎళ్తారు. హుహుహు. ఓకే.
దాన్ని బట్టి మనం అమ్ముకోవాలి అట్లా.
అమ్ముకుంటా ఉంటారు. ఓ